అహరోన్ని దేవుడు ఏర్పాటు చేయడానికి కారణం ఏంటంటే, మోషే అంటాడు, నేను నోటి మాధ్యం కలిగిన వాడిని, నేను నత్తోడిని, నేను నేను ఉపయోగపడిన ఈ సేవకు, ఎవరన్నా వాడుకొని మాట్లాడుతుంటే దేవుడు కోపడి అంటాడు, నీకు తోడుగా నీ అన్నని అప్పగిస్తున్నాను అహరోన్ని. జాగ్రత్తనండి. అహరోను మోషేతో నమ్మకంగా కొనసాగడం ద్వారా మోషేకి లేని భాగ్యం ఇజ్రాయేలు ప్రజల్ని నడిపించాడు మోషే. అయితే ప్రత్యక్ష గుడారంలో యాజక ధర్మాన్ని నిర్వర్తించే ఆ విషయంలో దేవుడు అహరోన్ని ఏర్పాటు చేసుకున్నాడు. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. అంత భాగ్యాన్ని దేవుడు ఇవ్వడానికి కారణాలు ఏమిటో మీతో నేను మాట్లాడతానని చెప్పాను. ఒకటి, మోషేకి తోడుగా సహకారంగా దేవుడు అహరోన్ని ఏర్పాటు చేశాడు. ఈ అహరోను ఎలా కొనసాగాడు మోషేతో అన్న విషయాలు మనం ధ్యానం చేద్దాం. ఈ అహరోను గురించి చాలా చక్కని విషయాలు బైబిల్లో మనం చూడగలుగుతాం. సంఖ్యాకాండం పన్నెండవ అధ్యాయం ఒకటి రెండు వచనాలు చదువుతారు ఒకసారి. సంఖ్యాకాండం పన్నెండవ అధ్యాయం ఒకటి రెండు వచనాలు.
మోషే కూషు దేశపు స్త్రీని పెళ్లి చేసుకొని ఉండెను గనుక అతడు పెళ్లి చేసుకుని ఆ స్త్రీని బట్టి మిర్యాము అహరోనులు అతనికి విరోధముగా మాట్లాడి
మిర్యాము అహరోనులు అతనికి విరోధముగా మాట్లాడారు.
వారు మోషే చేత మాత్రమే
మోషే చేత మాత్రమే.
యెహోవా పలికించెనా, ఆయన మా చేతను పలికింపలేదా?
జాగ్రత్తనండి. మోషే గారు ఒక అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. ఆమె కూషు దేశస్తురాలు. కూషు దేశస్తులు అంటే సౌత్ ఆఫ్రికన్స్. బైబిల్లో కూషు దేశం అని ప్రస్తావించబడింది. ఇప్పుడు దాని మారు పేరు ఏంటంటే సౌత్ ఆఫ్రికా. బైబిల్లో చెప్పబడిన ప్రతి దేశం ఎప్పటికి ఉంది, ఎప్పటికి ఉన్నాయి. ఇది పుక్కిడి కథ కాదు, చరిత్ర. బైబిల్లో రాయబడింది చరిత్ర, జరిగిన వాస్తవమైన సంగతులు. ఏదో కల్పిత కథలు, కల్పిత ఆలోచనలు బైబిల్లో మీకు ఎక్కడ కనబడవు. ఆరునేళ్ళ జరిగిన కొన్ని సందర్భాల్ని దేవుడు చక్కగా మన ఆత్మీయ క్షేమాభివృద్ధి కొరకు రాయించాడు. జాగ్రత్త పిల్లారా, కూషు దేశస్తులు అంటే సౌత్ ఆఫ్రికన్స్. సౌత్ ఆఫ్రికన్స్ ఎట్లుంటారు? నల్లగా మసిబొగ్గుల్లాగా ఉంటారు, చాలా నల్లగా ఉంటారు. వీరికి బాధ ఏంటంటే అసలు పెళ్లి చేసుకున్నాడు, చేసుకుంటే చేసుకున్నాడులే, ఒక మాట అని చెప్పాలిగా మనకి. జాగ్రత్త పిల్లారా, మోషే మీద వాళ్ళు సొనగసాగారు. మోషే ఎందుకు గొప్ప, ఆయన ఆయనతోనే దేవుడు మాట్లాడుతున్నాడు, మాతో మాట్లాడ్డా అని వాళ్ళు వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు. చూడండి, వాళ్ళ స్వభావాన్ని బయట పెడుతున్నారు.
మోషేతోనే దేవుడు మాట్లాడేది, మాతో మాట్లాడతలేదా? మాతో పలికించలేదా ప్రవచనాల్ని? దేవుడు మాతో మాట్లాడలేదా అని వాళ్ళు త్వరపడి మోషే విషయంలో చాలా చులకనగా మాట్లాడారు. ఆ మిరియాముతో పాటు అహరోను కూడా ఇక ఆ మిర్యాము చెప్పిన మాటకి ఓకే చెప్పాడు. అతను కూడా త్వరపడి మోషే విషయంలో ఆ మాట మాట్లాడడం వలన ఏం జరిగిందో అక్కడ ఆ సందర్భాన్ని మీరు చూస్తారు. ఆ పన్నెండవ అధ్యాయంలో జరిగిన సందర్భం అదే. జాగ్రత్తలు పిల్లారా, నేను మరొకసారి చెబుతున్నాను, అభిషేకించబడిన సేవకుల విషయంలో త్వరపడి నోరు తెరిచి మాట్లాడొద్దు, అది మీకు ప్రయోజనం కాదు. అసలు త్వరపడి మాట్లాడాది అది అసలు మనకి ఆశీర్వాదాన్ని తెచ్చేది కాదు. పెళ్ళి పెళ్లి చేసుకున్నాడు ఒక ఆమెను, ఆమె నల్లగా ఉంటుంది, సరే వాళ్ళ తిప్పలు వాళ్ళు పడుతున్నారు, నీకెందుకు? ఇక పాయింట్అవుట్ చేసి మాట్లాడుతున్నారు వీళ్ళు. సొంత అక్కాయి సొంత అన్నయ్య కదా, ఓకే సొంత అన్న సొంత అక్కయ్య అవ్వచ్చు, కానీ వివాహ విషయంలో అతను ఆ వాళ్ళకి వేరుగా ఉండిపోయాడు చిన్నప్పటి నుంచి, పుట్టిన కాడి నుంచి. పైపెచ్చు నలభై సంవత్సరాల తర్వాత మిద్యాను అరణ్యంలోకి వెళ్ళిపోయాడు. ఆ అరణ్యంలో యిత్రో దగ్గర ఉన్నప్పుడు తన కుమార్తెను పెళ్లి చేసుకున్నాడు. జాగ్రత్త నుండి కూషు దేశస్తురాలు ఆమె, కాస్త నల్లగా చాలా మసిబొగ్గులాగా ఉంటుంది, అందవికారంగా ఉంటుంది. మోషే అందాన్ని చూడలేదు, పెళ్లి చేసుకున్నాడు. ఆ విషయంలో వాళ్ళు త్వరపడి మాట్లాడడం ప్రారంభిస్తారు. ఎప్పుడైతే వాళ్ళు అలా త్వరపడి మాట్లాడతారో ఆ విషయం దేవుడు విన్నాడు అని అక్కడ ప్రస్తావించబడింది. వెంటనే వాళ్ళ ముగ్గురిని, మోషేని, అహరోన్ని, మిర్యాముని గుడారం దగ్గరికి, ఆ గుడారం దగ్గర పిలిచి వాళ్ళతో మాట్లాడడం ప్రారంభిస్తాడు. సాక్ష్యం గుడారం దగ్గరికి ఏమని మాట్లాడతాడంటే, నేను అందరిలా కాదు, మోషేతో వ్యక్తిగతంగా ఒక స్నేహితుడిలాగా ముఖాముఖిగా మాట్లాడతాను. నేను మోషేతో నాకు మంచి సంబంధం ఉంది. ఆ పెళ్లి విషయంలో నేనే నేనే ఫీల్ అవ్వలేదు, దేవుడిగా నేనే జోక్యం చేసుకోలేదు. మీరు ఎంత సొంత అన్నయ్య అవ్వచ్చు, సొంత అక్కయ్య అవ్వచ్చు, త్వరపడి మాట్లాడడానికి ఎందుకు మీరు ఇష్టపడ్డారు? అతడు నా ఏర్పాట్లో ఉన్న వ్యక్తి, అతడు నేను అభిషేకించబడి అభిషేకించిన వ్యక్తి అని మాట్లాడుతూ దేవుడు వాళ్ళ విషయంలో కలగజేసుకున్న విధానం చూడండి. ఎనిమిదవ వచనం అలాగే పది పదకొండు వచనాలు.
నేను గూఢభావంతో కాదు, దర్శనమిచ్చి ముఖాముఖిగా అతనితో మాట్లాడుదును.
దర్శనమిచ్చి ముఖాముఖిగా
అతడు యెహోవా సర్వ నిడారిని చూచును. కాబట్టి నా సేవకుడైన మోషేకు విరోధముగా మాట్లాడుటకు మీరెలా భయపడలేదని
కాబట్టి నా సేవకుడైన మోషేకు విరోధముగా మాట్లాడటకు మీరెలా భయపడలేదు? నా సేవకుడైన మోషేకు విరోధంగా మాట్లాడడానికి మీరు ఎందుకు భయపడలేదు? అసలు భయం అనిపించలేదా? దేవుని సేవకుడు కదా, దేవుని ప్రతినిధి కదా, ఎలా తొందరపడి మాట్లాడగలిగాను? అమ్మ అలా నేను మాట్లాడకూడదు కదా అన్న భయం ఎందుకు రాలేదు? పది పదకొండు వచనాలు.
మేఘమును ప్రత్యక్షపు గుడారం మీద నుండి ఎత్తబడెను. అప్పుడు మిర్యాము హిమము వంటి తెల్లని కుష్టు గలదాయెను.
మిర్యాము, ఆ
అహరోను మిర్యాము వైపు చూసినప్పుడు ఆమె కుష్టు గలదానిగా కనపడెను.
అహరోను మిర్యాము వైపు చూచినప్పుడు ఆ అహరోను, అయ్యో ప్రభువా మేము అవివేకులము, ఆ ఆ మా మీద మాపోతు.
అహరోను, అయ్యో ప్రభువా, మేము అవివేకులము, పాపులమై మేము చేసిన ఈ పాపమును మా మీద మోపవద్దు.
జాగ్రత్తలు అంటున్నారా? దేవుడు అట్లా గద్దించాడు కదా. అసలు సేవ నా సేవకుడైన మోషే మీద మీరు సొనగడానికి అసలు ఎందుకు మీరు సాహసించారు? ఎందుకు భయం రాలేదు మీకు? మోషే పక్షం నేనున్నాను కదా, ఎందుకు మీకు భయం కలగలేదు అన్నప్పుడు మిరియం ఏం చెప్పాలి? ప్రభా అవివేకులమయ్యా, తొందరపాటు మాట మాట్లాడాం, సొంత తమ్ముడు కదా అని స్వేచ్ఛగా మాట్లాడాం, అయ్యా పొరపాటు అని మేము గ్రహించలేకపోయాం, అయ్యా మేము చేసింది పొరపాటు అని ఏడ్చుంటే మిర్యాము కుష్ఠరోగం వచ్చేది కాదు. ఎప్పుడైతే మిర్యాము కుష్టుతో నింపబడుతుందో అహరోను దేవుడు కూడా న్యాయం చేయట్లేదు, మేము మాట్లాడి తప్పు ఎందుకు అవుద్ది, అసలు ఎవరో తెలియని పిల్లని చేసుకున్నాడు, ఏదో ఆ స్వేచ్ఛను బట్టి మాట్లాడు తప్పేముంది అని మూర్ఖత్వాన్ని కనపరచకుండా మిర్యాము కుష్టుతో నింపబడతా ఉంటే చూసి అయ్యో ప్రభా మేము అవివేకులము, ఆ పాపం మా మీద రానివద్దని ఏడ్చాడు. ఇక్కడ అహరోన్లో కనబడుతున్న గుణం ఏం తెలుసా? సరి చేసుకునే గుణము. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. మరి ఎన్నడూ కూడా అహరోను మోషే విషయంలో మరొక తప్పిదానికి తావివ్వలేదు, తావివ్వలేదు. ఈ పన్నెండవ అధ్యాయం సంఖ్యాకాండంలో మనకు కనబడుతున్న ఈ సందర్భంలో ఎట్లాగైతే పొరపాటు కనబడింది అహరోన్లో, అటువంటి పొరపాటు మోషే విషయంలో మరి ఎప్పుడు చేయలేదు. దేవుడు చెబుతున్నాడు, నా సేవకుడైన మోషే వ్యతిరేకంగా మీరు సొనగడానికి మీకు భయం రాలేదా అన్న మాట అన్నప్పుడే మిర్యాము గ్రహించి ప్రభా తొందరపడి మాట్లాడి క్షమించు నాయన అని మాట్లాడుంటే కుష్ఠరోగానికి తావు వచ్చేది కాదేమో. జాగ్రత్త పిల్లారా, ఆమె విషయంలో మోషే ఏడ్చి ప్రార్థన చేశాడు, ప్రభా క్షమించు నాయన, తెలియక చేశారని ఏడ్చి ప్రార్థన చేయగా దేవుడు మరలా ఆమెకు స్వస్థ ఇచ్చాడు.
మిర్యాము కానీ అహరోను కానీ మరలా తొందరపడి సేవకుడైన మోషే విషయంలో తోలనాడి మాట్లాడడానికి ఇష్టపడలేదు. జాగ్రత్త. సందర్భాన్ని బట్టి మరొకసారి చెబుతున్నాను, అభిషేకించబడిన వారిని, ఏర్పాట్లో ఉన్న వారిని మనం తొందరపడి మాట్లాడితే దాని ప్రతిఫలం మనం అనుభవిస్తాం. దయచేసి అటువంటి తోలనాడే ప్రయత్నాలు చేయొద్దు. నీ సంఘ కాపరి విషయంలో అవ్వచ్చు, ఏ ఏ సంఘ కాపరైనా లేక ఏ సేవకుడి విషయంలో అయినా తొందరపడి మాట్లాడడానికి సాహసించొద్దు. ఒకవేళ దేవుడు వారి పక్షాన పనిచేస్తే నష్టపోయేది నువ్వే, ప్రమాదం కొర తెచ్చుకోలేదు నువ్వే. సేవకుల మీద వ్యతిరేకంగా సొణిగి లేనిపోని రోగాలు తెచ్చుకున్న వారు ఉన్నారు తెలుసా మీకు? బైబిల్లో, బైబిల్లోనే కాదు, ఈ క్రైస్తవ ప్రయాణంలో, ఈ ప్రయాణ మార్గంలో ఓరకనే సేవకుల మీద సొణిగి లేనిపోని రోగాలు తెచ్చుకునే వాళ్ళు చాలా మంది ఉన్నారు. నీ రోగానికి కారణం ఏంటి? నీ సమస్యకి కారణం ఏంటి? దేవునికి విరోధం అవడానికి కారణం ఏంటి? రీజన్స్ అర్థమవుతున్నాయా? దాన్ని గ్రహించగలుగుతున్నావా? జాగ్రత్త. నీ భక్తి జీవితంలో ఎన్నడూ కూడా త్వరపడి సేవకుడి విషయంలో మాట్లాడడానికి సాహసించొద్దు. బైబిల్ ఆ విషయంలో కర్ర కండిగా హెచ్చరించింది. దేవుడు ఆ విషయంలో కోపడుతున్నాడనే సంగతి మరొకసారి మనకు అగపడుతున్న రోజు ఈ రోజు. సంఖ్యాకాండం పన్నెండవ అధ్యాయంలో మిర్యామును అహరోను విషయంలో ఎక్కడ కూడా దేవుడు జాలిపడలేదు. అహరోను విషయంలో దేవుని ప్రణాళిక ఉంది, కానీ త్వరపడి మాట్లాడడం వల్ల ఒప్పుకోలేదు దేవుడు. కానీ అహరోను ఇతరుల మీద శాపం దిగి వస్తున్న చూసి, అయ్యో అలా ఉంటే నేను కూడా శాపగ్రస్తుగా మారుతానని దేవుని సన్నిధిలో ప్రాధేయపడి ఏడ్చాడు. కొంతమంది మూర్ఖంగా ప్రవర్తిస్తారు, మూర్ఖంగా మాట్లాడతారు. జరగాల్సిన కీడు జరుగుతున్నప్పటికీ, తీవ్ర నష్టం వాళ్ళ ఎదుట వస్తున్నప్పటికీ అజ్ఞానంగా ప్రవర్తించే వాళ్ళు ఉన్నారు, మూర్ఖంగా ప్రవర్తించే వాళ్ళు ఉన్నారు. నీకు విరోధంగా నిలబడింది మనిషి కాదు, దేవుడు. దేవుడు వ్యతిరేకమైతే దాని పర్యవసానం వేరుగా ఉంటుంది, ఎవరు తప్పించలేరు. No one can stop your destiny. నీ నీ స్థితిని లేక నీ దౌర్భాగ్య స్థితిని ఎవరు మార్చలేరు. అహరోన్లో కనబడుతుంది సరి చేసుకునే అనుభవం. మనం సరి సరి చేసుకునే వారిగా ఉండాలి. దిద్దుబాటు చాలా అవసరం. ఇరిమి ఇర్మియా పుస్తకం ఏడవ అధ్యాయం మూడవ వచనంలో ఒక చక్కని మాటను చదవండి. ఇర్మియా పుస్తకం ఏడవ అధ్యాయం మూడవ వచనం.
సైన్యములకు అధిపతియగు ఇశ్రాయేలు యొక్క దేవుడగు యెహోవా సెలవిచ్చుచున్నాడు, నేను ఈ స్థలమును మిమ్మల్ని నివసింపచేయునట్లు
ఉమ్. నేను ఈ స్థలములో మిమ్మల్ని నివసింపచేయనట్లు మీ మార్గాలను మీ క్రియలను దిద్దుకోండి.
మీ మార్గములను మీ క్రియలను దిద్దుకొని.
దేవుడు చెబుతున్నాడు, నేను మిమ్మల్ని ఎక్కడ నిలబెట్టాలంటే మీరు మీరు మీ మీ ఊర్లో లేక మీ ప్రాంతాల్లో మీ గుడారంలో ఉండాలనికే, మీరు ఊరు వదిలి దేశదే మరలేక రోడ్ల మీద తిరగకుండా, ఆ ఊర్ల మీద పడి బతకకుండా మీరున్న ఒకే ఒకే చోట బ్రతకాలనుకుంటే, ఒకే చోట చక్కగా ఉండాలనుకుంటే, నేను ఏర్పాటు చేసే స్థలంలో మీరు ఉండాలంటే మీ మార్గాల్ని అలాగే మీ ప్రవర్తన దిద్దుకోండి. దేవుడు చాలా సున్నితంగా చెబుతున్నాడు, కఠినంగా మాట్లాడతలే. దేవుడు చాలాసార్లు సున్నితంగానే దేవుడు మాట్లాడాడు. బైబిల్లో చాలా సందర్భాల్లో చాలా సున్నితంగా దేవుడు మాట్లాడాడు. కొన్ని సందర్భాల్లోనే కోపంతో హెచ్చరించాడు. పలుమార్లు పలుమార్లు ఇశ్రాయేలు వైదొలుగుతున్నప్పుడు దేవుడు కోపడిన సందర్భాలు అక్కడక్కడ మాకు కనబడుతుంటాయి. అలా కోపడినప్పుడు నష్టమే కానీ, హానే కానీ, కీడే కానీ మరొకటి ఏది కనబడదు అక్కడ మనకి. సున్నితంగా హెచ్చరించినప్పుడల్లా దాని వెనకాల ఆశీర్వాదాలు కూడా దేవుడు మాట్లాడుతూ వచ్చాడు. మీరు దిద్దుకున్నారా? మీరు చక్కగా ఒకే చోట ఉండి చక్కగా ప్రశాంతంగా మీ కొండలన్న మీరు తింటారు, ప్రశాంతంగా హ్యాపీగా ఉంటారు. మీరు అసలు ఆ ఊరొదిలి లేకపోతే ఎటువంటి తట్టు పోయే పరిస్థితులు అయితే ఉండవు. ప్రశాంతం ఒకే చోట ఉండి మీరు మీరున్న స్థలం నివాసం చేయనట్లుగా మీరు ఉండాలి అంటే మీ మార్గాలను మీ ప్రవర్తనను దిద్దుకోండి. కానీ ఇప్పుడున్న మనం ఎట్లా ఉండిపోతున్నాం అంటే కీర్తన పుస్తకం యాభై అధ్యాయం పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు వచ్చిన త్వరగా చదవండి. కీర్తన పుస్తకం యాభై అధ్యాయం పదిహేడు వచ్చిన భాగం నుండి.
దిద్దుబాటు నీకు అసహ్యం, నా మాటలను
దిద్దుబాటు నీకు అసహ్యం కదా. ఎవరన్నా దిద్దుబాటు కోసం మాట్లాడినా వాళ్ళు అసహించుకుంటాం. సేవకుడు అయిన సేవకుని మీద కూడా సొనగడం ఎందుకయ్యా అంటే సేవకుడు ఖచ్చితంగా వాక్యాన్ని ఉన్నది ఉన్నట్టుగా ప్రకటించాలి. చెప్పిన తర్వాత నువ్వు సొణిగావా గొణిగావా దాని నష్టం నువ్వు అనిపిస్తావు. దయచేసి వాక్యం ద్వారా సేవకుడు గద్దిస్తున్నప్పుడు వాక్యంలో ఉందా లోబడు. అది సేవకుడి మాట కాదు, అది సేవకుని ఆలోచన కాదు, దేవుని ఆలోచన. దేవుని మాటను ఎరిగి లోబడ్డావు, అది నీకు ఆశీర్వాదం. వ్యతిరేకించావా, అభ్యంతరకరంగా మాట్లాడావా, అభ్యంతరకరంగా నువ్వు ప్రవర్తించావా, చాలా నష్టపోతావు, చాలా నష్టపోతావు. నువ్వు దేవునికి ఎదురు వెళ్తున్నావు అని సంగతి మర్చిపోకు. తేడా పడితే పరిస్థితులు తారుమారైపోతాయి. దిద్దుబాటు నీకు అసహ్యము కదా.
నా నీవు నా మాటలను నీ వెనుకకు త్రోసివేసెదవు.
నేను ఎంత చెప్పినా కూడా నా మాటలు ఏం చేస్తాను, వెనక్కి తోస్తున్నా, ఆయన అట్టకి చెప్తాడులే, దేవుడు దేవుడు చెప్పినట్టు బతకాలంటే ఆడ బతికేది, లోకం ఎలా బతికేది అని చెప్పి ఆయన మాటలు వెనక్కి త్రోసావా?
నీవు చూసినప్పుడు వానితో ఏకీభవించలేదు.
నువ్వు దొంగను చూసినప్పుడు వానితో ఏకీభించావా?
వ్యభిచారులతో నీవు సాంగత్యము చేసి
వ్యభిచారం చూసినప్పుడు సా వారితో సాంగత్యం చేసావా?
కీడు చేయవలనని నీ నోరు తెరుచుచున్నావు.
కీడు చేయవలని నీ నోరు తెరుస్తున్నావా?
నీ నాలుక కపటము కల్పించుచున్నది.
నీ మా నీ నాలుక కపటాన్ని కల్పిస్తుందా?
నీవు కూర్చుండి నీ సహోదరుని మీద,
నువ్వు కూర్చోండి నీ సహోదరుడి మీద అపనిందలు వేపుతున్నావా?
నీ తల్లి కుమారుని మీద అపనిందలు మోపుచున్నావు.
నీ తల్లి కుమారుడి మీద అపనిందలు మోపుతున్నావా?
ఇట్టి పనులు నీవు చేసినను నేను మౌని ఉంటినని.
ఇట్టి పనులు నువ్వు చేస్తున్నా, దేవుడు ఏం చేయట్లే, నాకేం జరగట్లే, మూడు పూటలు తింటున్నా, హ్యాపీగా లెగుతున్నా, మరలా ముచ్చట్ల కాడ కూర్చొని వీళ్ళ మీద వాళ్ళ మీద సాడీలు చెప్తున్నా, లేని పోని కథలన్నీ కల్పించి మాట్లాడుతున్నా, నాకేం కావట్లేదు అనుకుంటావా?
అందుకు నేను కేవలము నీ వంటి వాడనని.
ఏం కావట్లే, దేవుడు కూడా ఏం చేయట్లే అనుకొని నువ్వు ఎర్రవీగి మాట్లాడుతున్నావా? నేను కొన్ని ఇలాంటి మనుషులు అనుకుంటున్నావా?
అయితే నీ కన్నుల ఎదుట
అయితే ఒకరోజు రాబోతుంది, కన్నులెదుట ఈ సంగతులన్నిటినీ వరసుగా ఉంచి నిన్ను గద్దిస్తాను.
ఈ సంగతులను వరుసగా ఉంచి నిన్ను గద్దించెదను.
దేవుని మరచువారులారా జాగ్రత్త.
ఇది యోచించుకుని.
ఈ పనులు చేసేది ఎవరు తెలుసా? అసలు దేవుడు నీకు గుర్తులేడు, దేవుడు నీ హృదయంలో లేడు. మన హృదయాన్ని మనం క్రీస్తు కొరకు ప్రతిష్ఠించుకోవాలి. నీ హృదయం ప్రతిష్ఠించబడిందా? నువ్వు దేవుని మర్చిపో, దేవుని మర్చిపోలేదా? దేవుని వాక్యం గుర్తుంటది. దేవుడు చెప్పిన ప్రతి మాట నీ హృదయంలో భయాన్ని రేపుద్ది. దేవుడు ఇలా అన్నాడు కదా, దేవుడు ఇలా చెప్పాడు కదా, కానీ మనం ఇలా ఉండకూడదన్న కలవరం, భయం ఎప్పుడు వస్తుందో తెలుసా? మనం దేవుణ్ణి మన హృదయంలో ప్రతిష్ఠించుకున్నప్పుడు. రెండవ కారణం చూస్తున్నాం, ఈ అహరోన్లో సరి చేసుకునే గుణం ఉంది. ఇది దేవుడు ఇష్టపడే గుణం. నిన్ను నన్ను దేవుడు ఆశీర్వదించాలన్నా కోరుకోవాలన్నా దిద్దుబాటు చాలా అవసరం. లోపించేటప్పుడు, దిద్దుబాటు చేయబడుతున్నప్పుడు దాన్ని ఓర్చుకొని అంగీకరిస్తే అది మనకు ఆశీర్వాదం. దావీదు రాజు గారి దగ్గరికి వచ్చి నాతాను ప్రవక్త ఒక చిన్న విషయం చెప్పి, అయ్యా రాజా ఇట్లా జరిగిందని చెప్తా ఉంటే రాజుగారు లేచి అంటాడు, దావీదు గారు ఇదిగో నా రాజ్యంలో ఇటువంటి అన్యాయం జరిగితే చెప్పు, ఒకటికి నాలుగు వంతులు చెల్లించాల్సిందని లెక్కితే ఆ మనుషుడు నీవే అనగానే రాజైన దావీదు వ్యతిరేకించలేదు. వెంటనే సింహాసనాన్ని విడిచి కన్నీరు కార్చి మొరపెట్టడం ప్రారంభించాడు, ఏడవడం ప్రారంభించాడు, గోజాడడం ప్రారంభించాడు. కానీ మిగతా రాజులండి, హేరోదు రాజును చూడండి, హేరోదు రాజుతో అంటాడు, యోహాను గారు బాప్తిసం యోహాను, నీ సహోదరుడైన ఫిలిప్పు భార్య ఉంచుకున్నావు నువ్వు అంటాడు. నిజమే, హేరోదియా సొంత అన్న భార్య ఎప్పుడైతే ఆ మాట అన్నాడో తీసుకెళ్లి జైల్లో పెట్టించాడు, జైల్లో పెట్టించాడు. తన కూతురు కానుక అడిగితే సేవకుని తల నరికి పల్లెల్లో పెట్టి తెప్పించాడు.
కానీ హేరోదు జీవితం ఎలా మారి తెలుసా? చివరికి సమస్తాన్ని పోగొట్టుకొని అరణ్యంలో ఇద్దరు ఇద్దరు ప్రేమ జంట అరణ్యంలో కుమిలి కుమిలి చచ్చేడ్చారు. చరిత్రలో హేరోదు చావు చాలా హీనంగా ఉంది. ఎస్ యెజెబెల్ రాణి ఏలియా ప్రవక్త విరోధం లేచింది. రేపటికల్లా నిన్ను చంపించేస్తా ఏలియా, నువ్వు విర్రవీగి మాట్లాడుతున్న జాగ్రత్త, నువ్వు నీ నా నీ నోరు జాగ్రత్త పెట్టుకో, చంపేస్తా నిన్ను, రేపటికల్లా నిన్ను చంపేస్తానని చెప్పి విర్రవీగి లేచింది అహాబు యెజెబెల్ రాణి. వాళ్ళ జీవితాలు చూడండి, చివరికి వాళ్ళ జీవితాలు, వాళ్ళ చివరి దశ, వాళ్ళ మరణం చాలా హీనంగా ఉంది, చాలా హీనంగా ఉంది. యెజెబెల్ రాణిని నాలుగు అంతస్తులు నెడితే కింద పడితే మొక్కలు మొక్కలైతే తలకాయ పగిలి చస్తే ఆ శవాన్ని కుక్కలు పీక్కొని తిన్నాయి, కుక్కలు పీక్కొని తిన్నాయి. అహాబు అంటాడు, ఏలియా, ఎక్కడైతే నాబోతు నర రక్తాన్ని కుక్కలు నాకేయో అదే స్థలంలో నీ రక్తాన్ని కూడా కుక్కలు నాకుతాయి అన్నాడు. హెచ్చరించాడు. దేవుని సేవకుడు ద్వారా హెచ్చరిక వస్తున్నప్పుడు దాన్ని దాన్ని జాగ్రత్త గ్రహించి, అది దేవుని మాటని గ్రహించి లోబడ్డావా, అది నీకు ఆశీర్వాదం. పై పై మెరుపులు చూడొద్దు భక్తి జీవితంలో. పై పై మెరుపులు చూసి మురిసిపోయేవాడు కాదు దేవుడు. నీ అంతరంగాన్ని కట్టేది దేవుడు, నీ అంతరంగాన్ని బలపరిచేది దేవుడు, నిన్ను స్థిరపరిచేది దేవుడు. నీ పక్షాన్ని నిలబడితే, దేవుడు నిలబడితే ప్రపంచం కూడా నిన్ను టచ్ చేయలేదు. దేవుడికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా.